మౌనిక పెళ్లి విషయంలో ఒక్కసారిగా బాలు పరిస్థితి దారుణంగా మారిపోయింది. ఎవ్వరు ఏ ఒక్కరూ బాలు మాట వినడం లేదు. బాలు ఎంత చెప్పినా వాళ్ళు అసలు మంచి వాళ్ళు కాదు, వాళ్ళు రౌడీలు అని చెప్పినా కావాలని అబద్ధం చెప్పిస్తున్నాడు అన్నట్టు అనుకుంటారనమాట. ఆఖరికి మౌనిక, మీనా అందరూ బాలునే తప్పుపడతారు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని. అయితే ఇంక బాలు మాటలు పట్టించుకోకుండా ఈ ప్రభావతి సత్యంని నచ్చజెప్పి సర్ది చెప్పేసి నీలకంఠం ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఇక ఆయన ఏమంటాడంటే, మీరు ఇంటి దాకా వచ్చారు, మాకు మీ మీద కోపం ఏం లేదు, ఇప్పుడు కూడా మీ సంబంధాన్ని ఒప్పుకోవడానికి మేము సిద్ధంగానే ఉన్నాము, మీరు అంటే తాంబూలాలు మార్చేసుకుందామని తాంబూలాలు మార్చుకుంటూ ఉంటారనమాట. అయితే మౌనికని చూస్తూ చూస్తూ ఆ రౌడీ షూటర్ల కుటుంబంలోకి నేను పంపించలేనురా, నా చెల్లి బాగుండాలి అని ఇక తాగేసి గొడవకి వెళ్తాడనమాట, వాళ్ళని అసలు రంగు బయట పెడదామని. తీరా ఇంటికి పోయి చూస్తే సత్యం అక్కడ ప్రభావతి ఉంటారు. ఎందుకురా తాగొచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నావు, నా కూతురు సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా అంటూ ప్రభావతి చాలా మాటలు మాట్లాడుతుందన్నమాట. అయినా కూడా పట్టించుకోకుండా నా చెల్లెల జీవితం బాగుండాలి అనుకొని వాళ్ళని అంటే సంజయ్ని కొట్టబోతూ ఉంటాడు. ఇక సత్యంకి కోపం వచ్చేస్తుందన్నమాట. బాలు చెంప పగలగొట్టేస్తాడు, ఏం చేస్తున్నావురా నువ్వు అసలు, ఇప్పుడు దాకా ఊరుకున్నాను ఇంకా ఊరుకునేది లేదు అంటూ. ఇక సంజయ్ అలాగే నీలకంఠం మన చేతులతో చేయాల్సిన అవసరం లేదు, వీళ్ళే వీడిని దూరం పెట్టేస్తారు పెళ్ళికి అన్నట్టు అనుకుంటూ ఉంటారు. బాలు ఒక్కసారిగా చాలా బాధపడిపోతాడు వాళ్ళ నాన్న కొట్టేసరికి, అసలు నేను చెప్పేది ఎందుకు వినడం లేదు అన్నట్టుగా. సత్యం కూడా జరుగుతున్న పరిస్థితులన్నింటిని చూసి బాలునే తప్పుపడతాడు తప్ప బాలు చెప్పేది వినిపించుకోడు అనమాట. ప్రభావతికి ఏంటి, డబ్బు ఉంటే చాలు వాళ్ళు మంచోలేక అన్నట్టు ఉంటుంది. అక్కడ జీవితం నాశనం అయ్యేది ఎవరిది, మౌనికది పెళ్ళైన తర్వాత. కానీ వీళ్ళందరికీ అర్థం కాదు. రవి కానీ శృతి కానీ రంగంలో దిగితే తప్ప ఆ నీలకంఠం సంజయ్ గురించి అర్థం కాదనమాట. మౌనికని ఈ సంజయ్ నీలకంఠం నుంచి ఎలా కాపాడుకుంటాడనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.